టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా పేరు దక్కించుకున్న జూనియర్ Ntr గురించి పరిచయాలు ప్రత్యేకంగా అవసరం లేదు. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన త్రిబుల్ ఆర్ చిత్రంతో ఏకంగా అంతర్జాతీయ స్థాయిలో పేరు దక్కించుకున్న ఈయన ఆస్కార్ రెడ్ కార్పెట్పై నడిచి అందరి దృష్టిని ఆకర్షించారు. ముఖ్యంగా జపాన్ అభిమానుల ఫేవరెట్ హీరోగా పేరు దక్కించుకున్న జూనియర్ Ntr ఇటీవల తన దేవర సినిమాను అక్కడ రిలీజ్ చేసి మంచి మార్కులు కొట్టేసిన విషయం తెలిసిందే. ఇకపోతే సౌత్ సినిమాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్న జూనియర్ Ntr గత ఏడాది బాలీవుడ్లో అరంగేట్రం కూడా చేశారు. హృతిక్ రోషన్ హీరోగా, కియారా అద్వానీ హీరోయిన్గా నటించిన వార్ 2 చిత్రం ద్వారా విలన్గా బాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఎన్నో అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా ఆయనకు పెద్దగా కలిసి రాలేదు. ప్రస్తుతం కేజీఎఫ్ 1, కేజీఎఫ్ 2 చిత్రాలతో సంచలనం సృష్టించిన ప్రముఖ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ అనే తాత్కాలిక టైటిల్తో సినిమా చేస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇకపోతే ఈ సినిమాలో Ntr ఎలా కనిపించబోతున్నారనే ఉత్సాహం అభిమానుల్లో కలగగా, అప్పుడప్పుడు బయటకు వస్తున్న ఆయన లుక్ అభిమానులను ఆశ్చర్యపరుస్తోంది. దేవరా సినిమాలో కొంచెం బొద్దుగా కనిపించిన జూనియర్ Ntr ఈ సినిమా కోసం మరింత బక్కచిక్కిపోయి కనిపిస్తున్నారు. ముఖ్యంగా ఇటీవల తన బావమరిది ప్రముఖ హీరో నార్నే నితిన్ పెళ్లి వేడుకలో కనిపించి తన లుక్తో అందరినీ ఆశ్చర్యపరిచారు. అంతేకాదు, ఇటీవల ఒక జ్యువెలరీ బ్రాండ్ ప్రమోషన్లో కూడా ఆయన మరింత సన్నగా కనిపించారు. అయితే ఇప్పుడు తాజాగా మరోసారి తన కొత్త లుక్తో అందరినీ మెస్మరైజ్ చేశారు. ముఖ్యంగా సంక్రాంతి కావడంతో ఈ పండుగ సందర్భంగా తన లుక్తో అభిమానుల్ని ఆకట్టుకున్నారు జూనియర్ Ntr. హైదరాబాద్లోని ఎయిర్పోర్ట్లో కెమెరాలో కంటపడ్డారు. ఈ సందర్భంగా ఆయన ఓరమాస్ గెటప్లో కనిపించి అభిమానులను అలరించారు. ఎంతో పవర్ఫుల్గా కనిపించారు. ముఖ్యంగా ఈ కొత్త మేకోవర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రాబోతున్న తమ తదుపరి చిత్రం కోసమేనని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. దేవరా, వార్ 2 సినిమాలతో సూపర్ హిట్లు అందుకున్నాడు జూనియర్ Ntr. అయితే తారక్ తన సినిమా సినిమాకి లుక్ని మారుస్తూ వస్తున్న విషయం తెలిసిందే. ఫ్యాన్స్ అభిరుచులకు అనుగుణంగా ప్రతి సినిమాకి మేకోవర్ మార్చుకుంటూ టాక్ ఆఫ్ the టౌన్గా నిలుస్తున్నాడు. ఇప్పటికే వార్ 2 కోసం ప్రత్యేక లుక్లో కనిపించిన తారక్ దర్శకుడు ప్రశాంత్ నీల్తో రాబోతున్న డ్రాగన్ ప్రాజెక్ట్ కోసం కొత్త లుక్ని ట్రై చేస్తున్నాడు. ఈ సినిమాలో తారక్ ఎవరు ఊహించని లుక్లో కనిపించబోతున్నట్లు తెలుస్తోంది. తాజాగా Ntr స్టైలిష్ క్రాఫ్, గడ్డం, గాగుల్స్తో బ్లూ జీన్స్ ట్రౌజర్ వేసుకొని ఎయిర్పోర్ట్ నుంచి వెళ్తుండగా కెమెరాకు ఫోజులిచ్చాడు తారక్. ఇందుకు సంబంధించిన లుక్ ప్రస్తుతం వైరల్గా మారింది. ప్రశాంత్ నీల్ డ్రాగన్ ప్రాజెక్ట్ కోసమే తారక్ ఇంత కష్టపడుతున్నాడని అభిమానులు కామెంట్లు పెడుతున్నారు. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe కూడా చేయండి.